హలో అండి, ఈరోజు వీడియోలో పీనట్ జ్యూస్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. మీరు యూట్యూబ్ అంతా వెతికినా ఎవ్వరికీ తెలియదండి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తీసుకుంటారు. హెయిర్ ఊడకుండా ఉండాలన్నా, స్కిన్ గ్లో మరింత పెరగాలన్నా కూడా ఈ పీనట్ బటర్ చాలా మంచిది. అంతేకాకుండా పీనట్స్ అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. పీనట్ బటర్ తీసుకునే వాళ్ళకి పీనట్ జ్యూస్ కూడా తీసుకోండి, మీకు ఫేవరెట్ డ్రింక్ అయిపోద్ది అనమాట. పిల్లల నుంచి పెద్దల వరకు అందరు ఇష్టంగా తాగేస్తారు. పిల్లలైతే భలే బొద్దుగా అందంగా తయారవుతారు. మీరు ఈ పీనట్ జ్యూస్ని తయారు చేసుకుని మీ ఇంటిల్లిపాది అందరికీ ఇవ్వండి. చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది నా టాప్ సీక్రెట్ అనమాట. సో ప్రిపేర్ చేసి చూపించేనా మరి. సో ఇక్కడ మనం ముందుగా ఒక బాండి పెట్టుకొని 1 కప్పు వరకు మనం వేరుశనగ గుళ్ళు వేసుకొని చక్కగా రోస్ట్గా వేపేసుకోవాలి. పచ్చి వాసన ఉండకుండా వేపుకోవాలన్న విషయం గుర్తుంచుకోండి. ఈ విధంగా మనం చక్కగా రోస్ట్గా వేపేసుకోవాలి. ఒకసారి తిని చూడండి, క్రంచీ క్రంచీగా ఉంటే మనకి బాగా వేగినట్టు కదా. ఈ విధంగా వేపేసిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మీకు నచ్చిన బిస్కెట్స్ అనేవి వేసుకోవచ్చండి. క్రీమ్ బిస్కెట్స్ అయినా వాడచ్చు. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే. మనం ఇది గార్నిష్గా యూజ్ చేస్తామన్నమాట. ఇప్పుడు మనం వేపేసుకునే పల్లీల్ని పొట్టు తీయకుండా ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసేసుకోవాలి. పొట్టు తీసేయడం వల్ల సగం విటమిన్లు పొట్టులోనే పోతాయండి. మనం ఎప్పుడు కూడా వెల్లుల్ని పొట్టుతో పాటు తీసుకోవడమే స్కిన్కి, హెయిర్కి, మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. నేను ఇక్కడ మీకు కప్లో చూస్తున్నవి Milk అండి. కాచి చల్లార్చిన మిల్క్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా ఐస్ తయారు చేసుకున్నాను. మీకు క్రష్డ్ ఐస్ అని యూజ్ చేయొచ్చు. కూలింగ్ పాలు వేసుకుంటే కూలింగ్ కూలింగ్గా చాలా బాగుంటుంది డ్రింక్. ఇదే ప్రాసెస్లో మీరు ఐస్ క్రీమ్ కూడా వేసుకొని ఈ పీనట్ జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కూలింగ్ Milk అంతా కూడా వేసేసుకుంటున్నాను. Milk అనేది మీరు వేసుకుంటే కమ్మగా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం పంచదారకి బదులుగా ఇక్కడ తేనె యూజ్ చేయొచ్చండి. నేను ఇక్కడ తేనెని 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను అనమాట. సో ఇలా తేనె వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో మీకు తేనె ఫ్లేవర్ ఇష్టం లేదు అనుకుంటే మీరు చక్కెర అయినా యూజ్ చేయొచ్చు. నేను 2 స్పూన్ల వరకు తేనె, అలాగే నేను ఒక half tea spoon and 1.5 spoon వరకు కొంచెం పంచదార అనేది వేసుకున్నాను. ఎందుకంటే మా పాపకి కొంచెం హనీ స్మెల్ అనేది కొద్దిగా పడదనమాట, అందుకని చెప్పి. సో ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకొని జ్యూస్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం బాగా మిక్సీ చేసుకోవాలి. మనం ఇలా మిక్సీ చేసుకునే లోపే మనం ఇందాకటే ప్రిపేర్ చేసుకున్నాం కదా బిస్కెట్ పౌడర్ని, ఇది గ్లాస్కి ఈ విధంగా టచ్ చేస్తే కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మిక్సీ చేసుకునే జ్యూస్ని నేను చక్కగా గ్లాస్లో అనేది వేసేసుకుంటున్నాను. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమేనండి, కొద్దిగా అందంగా కనబడడం కోసం నేను అలా డెకరేట్ చేస్తున్నాను. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మనం కూడా ఎక్కువ వర్క్ చేసి స్ట్రెస్ అయినప్పుడు ఈ పీనట్ జ్యూస్ చేసుకొని అక్కడక్కడ పీనట్స్ తగులుతూ అలా తాగుతూ ఉంటే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో పిల్లలకైతే ఫేవరెట్ డ్రింక్ అయిపోద్ది అనమాట చక్కగా.
ప్రిన్సీ టేస్ట్ చూడు, ఎలా ఉంది బంగారు తల్లి?
బాగుంది.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ జ్యూస్ అందరినీ చేసుకోమని చెప్పు.
జ్యూస్ అందరు తీసుకోండి, బాగుంటుంది, సూపర్ ఉంది,
టేస్ట్ ఎలా ఉంది? టేస్ట్ ఎలా ఉంది చెప్పు. అది టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను కూడా తాగితేనే.
ఎక్సలెంట్గా ఉంది.
ఇంకో నీ గ్లాసు ప్రిన్సీ ఫేవరెట్ గ్లాస్ అనమాట ఇది. చూడండి, మొత్తం ఇదంతా తాగేస్తుంది. పిల్లలకి ఎంత పుష్టి అంటే నిజంగా చాలా బలం. ప్రిన్సీ బంగారు తల్లి, పిల్లలందరికీ ఇమ్మని చెప్పు, మీ పిల్లలకి కూడా ఇవ్వండి అని చెప్పు.
మీ పిల్లలు కూడా ఇవ్వండి ఇలాంటి చూస్తే నచ్చగానే తాగుతారు.
ఎంత టేస్ట్గా ఉందో చెప్పు.
బోలంత ఇష్టంగా ఉంది.
చాలా బాగుంది కదా ప్రిన్సీ. ఇందులో ఏం వేసుకున్న అవసరం లేదు, Milk లేకపోతే ఐస్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు ఇందులో కదా.
అవునా?
ఐస్ క్రీమ్ కూడా వేసుకుని తాగొచ్చు. నీకు ఎలా చేసి పెట్టాను? బాగా చేసి పెట్టాను.
బాగా చేసి పెట్టావు.
ఓకే, మీ మదర్స్ అందరూ చూస్తారు కదా ఈ వీడియో, మీ పిల్లలకు కూడా చేసి ఇవ్వండి, బలంగా పుష్టిగా అవుతారు, బాగుంటారు అని.
మీ పిల్లలకు కూడా చేసేవ్వండి, మీకు చాలా నచ్చుతాయి.
పిల్లలు కూడా హెల్దీగా ఉంటారు.
మీ పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు.
మా ప్రిన్సెస్ ఎంత క్యూట్గా ఉందో, మా ప్రిన్సెస్లాగా అయిపోతారు. ఇది ఎర్లీ మార్నింగ్ లేకపోతే నైట్ పడుకునేటప్పుడు పిల్లలకి ఇలా ఇచ్చేసారనుకోండి, చాలా అంటే చాలా హెల్దీగా ఉంటారు. నిజంగా చాలా మంచిది, హార్ట్కి కూడా చాలా మంచిది అనమాట ఈ డ్రింక్. ఒకసారి మీరు పల్లీల జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలని నేను వీడియో చూపించాను కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. చెప్పు నువ్వు, నేనే చెప్పేస్తున్నాను మొత్తం అన్నీ.
మీరు కూడా ట్రై చేయండి జ్యూసు.
మంచి మూమెంట్తో తాగేస్తుంది. చెప్పు, మాట్లాడతానన్నావు కదా, చెప్పు.
మీకు కూడా ఇలాంటి జ్యూస్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
అండ్ కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి,
ఒక్కసారి టేస్ట్ చూసిన తర్వాత కామెంట్ చేయండి అను. చెప్పు. అయ్యయ్యో, ఇంట్రెస్ట్గా తాగేస్తుంది.
చెప్పమ్మా.
ఉండు, దానికి నచ్చేసింది ఇంకా.
కామెంట్ చేయండి. ముందు మీరు ఈ డ్రింక్ తయారు చేసుకోండి, ఆ తర్వాత మీరు కామెంట్ చేయండి.